పార్లమెంటు సెగ్మెంట్ల వారీగా కూటమి ప్రజాప్రతినిధులు, కుటుంబ సభ్యులను ఆహ్వానించి ఆత్మీయ విందు సమావేశం ఏర్పాటు అనే సరికొత్త సంప్రదాయాన్ని ఆరంభించారు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రి నారా లోకేష్. ఉండవల్లి నివాసం ఆవరణలో శుక్రవారం రాత్రి చిత్తూరు, అనకాపల్లి జిల్లా పార్లమెంటు నియోజకవర్గాల కూటమి ప్రజాప్రతినిధులు, కుటుంబ సభ్యులకు విందు ఇచ్చారు. కుటుంబ సభ్యులతో వచ్చిన ప్రజాప్రతినిధులకు ఎదురేగి మరీ లోకేష్ స్వాగతం పలికారు. కుటుంబ సభ్యులను పరిచయం చేసుకున్నారు. అంతా ఒకేచోట కూర్చుని సరదా సంభాషణలతో గడిపారు. స్పీకర్, మంత్రులు, ఎంపీ, ఎమ్మెల్యేలు అనే తేడా లేకుండా కుటుంబ సభ్యుల్లా అంతా కలిసి ఒక పిక్నిక్లా ఆత్మీయ విందులో ఆనందంగా గడిపారు. వివిధ సమస్యలు, ప్రగతి పనులకు సంబంధించి తనకిచ్చిన వినతులు ఏ దశలో ఉన్నాయో ఒక నివేదిక తయారుచేసి ఆయా ప్రజాప్రతినిధులకు మంత్రి నారా లోకేష్ స్వయంగా అందించారు. మహిళలకు మంగళగిరి పట్టుచీరలు కానుకగా అందించారు. ఆత్మీయ విందు పూర్తయ్యాక మంత్రి నారా లోకేష్ అతిథులందరినీ గేటు వరకు వెళ్లి సాగనంపారు. ఈ ఆత్మీయ సమావేశానికి చిత్తూరు ఎంపీ దగ్గుమళ్ల ప్రసాదరావు, ఎమ్మెల్యేలు గాలి భానుప్రకాష్ నగరి, VM Thomas GD Nellore, Gurajala Jaganmohan Chittoor, K Muralimohan Puthalapattu, Pulivarthi Venkatamani Prasad Chandragiri, M L C Kancharla Srikanth Kuppam, M P C M Ramesh Anakapalli B J P ఎమ్మెల్యేలు స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు నర్సీపట్నం, హోంమంత్రి వంగలపూడి అనిత పాయకరావుపేట, బండారు సత్యనారాయణమూర్తి మాడుగుల, కెఎస్ఎన్ఎస్ రాజు చోడవరం, కొణతాల రామకృష్ణ అనకాపల్లి జనసేన, పంచకర్ల రమేష్బాబు పెందుర్తి జనసేన, సుందరపు విజయ్ కుమార్ ఎలమంచిలి జనసేన కుటుంబ సభ్యులతో కలిసి హాజరయ్యారు.